తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. ఈరోజు మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ ఉషా కస్తూరి గారు. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, ఒకటి ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్పేసి అంటారు. మగవాళ్ళు ఎప్పుడు ఇలా అనరే. అలాగే రెండు కొప్పులు ఒక చోట ఇమడవు అంటారు. కానీ మగవాళ్ళకి సంబంధించి ఇలాంటివి ఎక్కడ సామెతలు రాలేదు. ఆడవాళ్ళకే ఎందుకు అంటారు? అంటే ఒక ఆడది ఆడదానికి శత్రువు ఎందుకు అవుతుంది? అసలు స్త్రీ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్న విషయాలు తెలుసుకోవాలమ్మా.
చాలామంది ఆడవాళ్ళు తిడతారేమో మన ఇప్పుడు. ఫస్ట్ ఆడవాళ్ళు ఎలా ఉండకూడదు అన్నది. శత్రువు అంటే అది జెలస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక లేడీ ఇంకొక లేడీకి శత్రుత్వం వచ్చేస్తుంది. ఎలా అంటే ఇంటికి వచ్చిన కోడలు, ఇంట్లో ఉన్న కూతురు, ఈ కంపారిజన్కి ఆ మధ్యలో ఉండేది ఒక అత్తగారు అమ్మ కదా.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఎవరిని తేడాగా చూసినా ఈవిడ ఇద్దరికీ శత్రువు అయిపోతుంది. ఇప్పుడు ఆడదానికి ఆడదే శత్రువు అయిపోయింది. ఎందుకంటే మగవాళ్ళ పరిస్థితి వేరు. వాళ్ళు అసలు బయట మాట బయట పడరు. మనసులో వాళ్ళు ఏమనుకుంటున్నారో ఎవరి గురించి వాళ్ళు తొందరగా బయట రావు వాళ్ళ విషయాలు. ఇవేంటంటే గబుకుని బయటకు వచ్చేస్తాయి. అలాగే ఇంట్లో విషయాలు తొందరగా తెలిసిన వాళ్ళతోనో చుట్టాలతోనో చూసావా మా అమ్మాయి ఇలా చేసిందనో లేకపోతే మా కోడలు ఇలా చేసిందనో చెప్పుకునేది కూడా లేడీసే. జెంట్స్ తొందరపడి మనసులో దాచుకుని బయటకి రారు వాళ్ళు,
ఇంటి విషయాలన్నీ ఆడవాళ్ళ నోటి ద్వారానే వస్తాయి, బయటికి.
బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అందుకని అది ఒక పాయింట్ ఇక్కడ. అంటే అందరూ కాకపోయినా మ్యాక్సిమం ఇప్పుడు ఈరోజు సమస్య ఉంది కాబట్టి మాట్లాడుకోవాల్సి వచ్చింది. అసలు ఆడవాళ్ళకి ఉండకూడని లక్షణాలు ఏంటి? ఉండకూడని లక్షణాలు ఉంటాయి చూడండి. మెయిన్ థింగ్ నా ఉద్దేశంలో గద్దరతనం. ఒక గద్దరతనం ఉంటుంది చూడు. నాదే, నా మాటే చెల్లాలి, నేను చెప్పిందే చెయ్యాలి అన్నది ఒక చిన్న వయసు నుంచి అలవాటు అయిపోతుంది.
చిన్న వయసు నుంచే ఉంటుందంటారు అలాంటి క్వాలిటీ?
వచ్చే ఆ గద్దరతనం చిన్నది లేకుండా సడన్గా పైకి పెద్దవాళ్ళు అయ్యాక రాదు కదా. ఇప్పుడు ఏదైనా కొన్ని క్వాలిటీస్ చిన్నప్పటి నుంచి, చాలా తక్కువ క్వాలిటీస్ పెద్దవాళ్ళు అయిన తర్వాత సడన్గా వస్తాయి. అది ఫేస్ చేసిన ప్రెషర్ కానీ లేకపోతే వాళ్ళకు కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి, వాటి వల్ల వాళ్ళల్లో కొన్ని టైమ్స్లో కొన్ని విషయాలు డైవర్ట్ అవ్వచ్చు. కానీ బేసిక్ క్వాలిటీస్ అంటే కొంత ఓర్పు సహనంతో భరించడం ఇలాంటివన్నీ కూడా ఆ చిన్నప్పటి నుంచి ఉంటుంది. దేనికైనా బర్స్ట్ అయిపోతారు ఒకసారి చూడు. అంటే భరించి భరించి బర్స్ట్ అవటంలో తప్పలేదు, కానీ ప్రతిదానికి నా మాట నెగ్గాలి అని ఒకటి ఉంటుంది చూడు. ఇప్పుడు చాలామంది ఇళ్లలో చూస్తూ ఉంటాము, ఆ అమ్మాయి పేచి పెడితే అబ్బాయిని కాంప్రమైజ్ చేసేస్తారు. ఆ అబ్బాయికి కోపం వచ్చేస్తుంది, ఎప్పుడు దాన్నే అదే ఆ అమ్మాయికే ప్రయారిటీ ఇస్తున్నారు అన్న ఒక ఇది ఉంటుంది. అలాగే ఈ అమ్మాయికి నా మాట చెల్లుతుంది, ఇంకా దాంతో డౌట్ లేదు అన్న ఒక అహంకారం కూడా వచ్చేస్తుంది. అలా అదే కనుక కంటిన్యూ అవుతుంది అంటే ఏంటి, ఎక్కడ ఏ విషయంలోనూ తన ఫ్యామిలీ విషయంలో అంటే పెరిగేటప్పుడు అమ్మ నాన్న దీంట్లో మొదలైన కాంప్రమైజ్ అవ్వాలి అనే ఒక క్వాలిటీ లేనప్పుడు పెళ్లి చేసుకునే జాగానే ఎలా వస్తుంది?
ఇప్పుడు ఇక్కడ ఉన్న స్తోమతని బట్టి అడ్జస్ట్ చేసుకోవటము, సిచ్యువేషన్ని బట్టి మైండ్ సెట్ని మార్చుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా, అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఆ అలవాటే లేకుండా, ఆ పద్ధతే లేకుండా, దానికి అసలు అలవాటు పడకుండా, దాన్ని బుర్రకు ఎక్కించుకోకుండా అలాగే పెద్దవాళ్ళు అయిపోయారు అనుకో, మరి వాళ్ళలో గద్దరితనమే కదా మిగులుతుంది. ఎందుకంటే నేను చెప్పిందే నడవాలి, నేను చేసిందే, నేను నాదే, నా మాటే శాసనం అన్న టైప్లో వెళ్ళిపోతూ ఉంటారు కదా.
అవును.
మరి అప్పుడు సమస్యలు భయంకరంగానే వస్తాయి. మరి ఇది ఉండకూడని లక్షణమే కదా in general. Okay, no doubt ఇప్పుడు ఈ రోజుల్లో, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆడవాళ్ళు టోటల్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకునే అమ్మాయిలు చాలామంది ఉన్నారు. అది అమ్మా నాన్న దగ్గర కానీ, లేదంటే పెళ్ళైన తర్వాత కానీ కూడా సమానంగా తీసుకున్న బాధ్యతలు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది కాకుండా ఇన్ జనరల్ మనం ఒక అమ్మాయిల్లో ఉండకూడని లక్షణం అది అన్ని కోణాల నుంచి కూడా ఏ అమ్మాయికి ఎవరిని రెచ్చగొట్టే క్వాలిటీ అస్సలు ఉండకూడదు అంటాను. అంటే ఆ ఏజ్ పెరుగుతున్నప్పుడు, ఒక టీన్స్లోకి ఎంటర్ అయినప్పుడు కానీ ఏదైనా సరే ఎదుట మనిషిని రెచ్చగొట్టే ఒక మనస్తత్వం ఉంటుంది కొంతమందిని. అంటే గిల్లి కజ్జాలు పెడతారంటారు కదా, ఇద్దరికి దెబ్బలాట పెట్టడం కాదు. Let us talk very frankly about it. ఇప్పుడు ఒక అబ్బాయిని చూసి నవ్వితే వాడు ఓహో ఈ అమ్మాయి నన్ను చూసి నవ్వింది అనుకుంటాడు, అది రెచ్చగొట్టడమే కదా. ఇది ఇన్ జనరల్ ఫ్రెండ్షిప్లో మాట్లాడుకోవటం నవ్వుకోవటంలో తప్పు కాదు. కానీ కొన్ని కొన్ని యాంగిల్స్లో ఇప్పుడు మాట్లాడుకోలేని విషయాలు కూడా ఉన్నాయి. కొంతమంది అమ్మాయిలు ఆ మధ్యలో ఒక రీల్ కూడా చాలా ఫేమస్ అయిపోయింది. ఆ అమ్మాయి అస్తమానం కన్ను కొట్టి మాట్లాడుతుంటుంది. ఒక సినిమా కూడా వచ్చింది, ఒక సినిమా పేరు గుర్తులేదు. అది రెచ్చగొట్టడమే కదా. మేబీ వాళ్ళు అలా రీల్ చేస్తే కొన్ని రోజుల్లో ఫేమస్ అవ్వచ్చేమో, తర్వాత పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీద ఎవరిని చూసినా వాళ్ళు నన్ను చూసి కన్ను కొడుతుంది అనుకుంటారు కదా. కదా. ఇప్పుడు ఫ్రెండ్లీగా ఉండటం తప్పు కాదు, అమ్మాయిలు అబ్బాయిలు ఫ్రెండ్లీగా ఉండటం తప్పు కాదు. అలా అని అతి విచ్చలవిడితనం మంచిది కాదు కదా. ఇప్పుడు కొన్ని అందరితోటి సోషల్గా మూవ్ అవటం సోషలిజం అంటారు. బిహేవ్ చేయటంలో తప్పు లేదు, కానీ తన బిహేవియర్ తనకి డ్యామేజ్ అవ్వనంత వరకు మంచిదే కదా. ఇప్పుడు కొన్ని అలవాట్లు ఉంటాయి, అఫ్కోర్స్ ఈ అలవాట్లు అబ్బాయిలు కూడా ఉండకూడదు. అంటే ఇప్పుడు కొన్ని అనవసరమైన అలవాట్లు ఉంటాయి, చెడు అలవాట్లు అంటాం మనం. ఇప్పుడు స్మోక్ చేయటం, ఈక్వల్ రైట్స్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అన్న పేరు పెట్టుకొని, లేదంటే స్త్రీ స్వాతంత్రం అన్న పేరు పెట్టుకొని, అలాగే ఆడది అర్ధరాత్రి రోడ్డు మీద తిరిగినప్పుడే స్వాతంత్రం వచ్చింది, అర్ధరాత్రి తిరగాల్సిన అవసరం ఏంటి అసలు? ఎందుకు తిరగటం అర్ధరాత్రి? ఎమర్జెన్సీ కండిషన్లో తిరగటం వేరు, ఊరికనే అర్ధరాత్రి రోడ్ల మీద తిరగటం సేఫా?
కాదు.
ఆరోగ్యానికి కూడా మంచిది కాదే. ముందు సేఫ్టీ విషయం కాదు, ముందు ఆరోగ్యానికి మంచిది కాదు కదా. నాకు నేనుగా ఒక డ్యామేజ్లో పడిపోతాను అన్న ధోరణిలో ఉంటే అది అది అలాంటి ఒక అలవాటు తప్పే కదా. అమ్మాయిలు కూడా పబ్లిక్ వెళ్ళి తాగుతున్నారు అంటారు, అది కొన్ని డేస్ కూడా పబ్స్ ఫిక్స్ చేసాయి, కొన్ని డేస్ అమ్మాయిల కోసమేనే.
అది దేనికి అంట నేను. ఇప్పుడు మగవాళ్ళు తాగితేనే సంసారం నాశనం అయిపోతుంది అంటే ఇప్పుడు ఆడది కూడా తాగితే పరిస్థితి ఏంటి ఆలోచించు.
అంటే ఈక్వల్ రైట్స్ అంటున్నారు కదా ప్రతి విషయంలోనే.
ఈక్వల్ రైట్స్ అంటే తాగి తందనాలు తొక్కడానికి, అడ్డగోలుగా రోడ్డు మీద పౌరం భోగతనం చేయడానికే? ఈక్వల్ రైట్స్ దేనికి ఉండాలి? నీ చదువులో ఉండు, డెవలప్మెంట్లో ఉండు, దేశానికి అభివృద్ధి చెందడానికి ఉండు, ఫైటర్ ఫ్లైట్స్కి పైలట్గా ఉండటానికి యుద్ధం చెయ్యి. ఇలాంటి వాటి అన్నింటిలో ఈక్వల్ రైట్స్ అడగటంలో తప్పులేదు. ఉద్యోగంలో ఇప్పుడు ఒకప్పుడు కూలీలు, ఆడ కూలీలకి తక్కువ ఇచ్చేవాళ్ళు డబ్బులు, సమానంగా పనిచేస్తారు. అసలు ఆడ కూలీలు ఆ మగవాళ్ళ కన్నా ఎక్కువ పనిచేస్తారట, ఎక్కువ అమౌంట్ ఆఫ్ వర్క్ చేయగలుగుతారు వాళ్ళు. కానీ వాళ్ళకి కూలీ ఒకప్పుడు చాలా తక్కువ వచ్చేది. ఇప్పుడు రూల్ పెట్టి ఈక్వల్గా ఇస్తున్నారు. అది హక్కు కోసం పోరాటం అంటే. నీ చదువు కోసం నువ్వు కరెక్ట్గా పోరాడు. నేను కూడా అన్నయ్యతో సమానంగా చదువుతానని పోరాడు, తప్పులేదు. నేను కూడా కరెక్ట్గా అంత నేను కూడా ఉద్యోగం చేస్తానని చెప్పు. కానీ కొన్ని ప్రకృతి పరంగా ఇచ్చిన కొన్ని సెక్యూరిటీస్లో మనం ఉండాల్సిన అవసరం చాలా ఉంది కదా.
అవును.
ఇప్పుడు ఆ ఇంట్లో ఆ అబ్బాయి ఒక సో అండ్ సో అబ్బాయి తాగి తందనాలు తొక్కి నాశనం అయిపోయాడు, అది ఈక్వల్ రైటా? నువ్వు కూడా వాడి దారిలోకి వెళ్తే సమాన హక్కులు అంటే అదా? ఇప్పుడు సమాన హక్కులు అంటే వేసుకునే బట్టలును, తాగే తాగుడు, బ్రాండ్లు, పబ్బులు, ఫ్రెండ్స్, అదేంటి ఇక్కడ షికార్లకు వెళ్ళటం కాదు కదా. సమాన హక్కు బాధ్యత తీసుకోవటం ప్రతి హక్కుకి పక్కన బాధ్యత కూడా ఉంటుంది. ఆ విషయం మర్చిపోయి హక్కుల గురించి పోరాడతారు, బాధ్యతలు మర్చిపోతున్నారు కదా. ఇప్పుడు ఒక హక్కు గురించి మనం అడిగినప్పుడు హక్కుకి పక్కనే బాధ్యత ఉంటుంది. బాధ్యత వదిలేసి హక్కును అడిగే హక్కు ఎవరికీ లేదు కదా.
కరెక్ట్.
ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తాను అని ఒక ఆడది చెప్పడంలో తప్పులేదు. కానీ ఒక స్త్రీగా నీ బాధ్యతని మర్చిపోయి నేను ఉద్యోగానికి వెళ్తానంటే ఇంట్లో చిన్నపిల్లల సంగతి పరిస్థితి ఏంటి? ఓకే, నేను సరే నువ్వు వెళ్ళిపో ఉద్యోగానికి, నేను పిల్లల్ని చూసుకుంటానని ఒకవేళ మొగుడు అన్నాడే అనుకో, రేపు తనే వాళ్ళమ్మ వాళ్ళ నా ఇంట్లో వాళ్ళు ఏమంటారు? మా అమ్మాయి ఉద్యోగం చేస్తుంటే తిని కూర్చున్నాడు ఇంట్లో అంటారు కదా.
అవును. <laughs>
ఇప్పుడు తను ఉద్యోగం చేయాలి తప్పు, అవసరానికి ఆర్థికంగా ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దాంతో సమానంగా అయితే ఏంటంటే ఇప్పుడు నో డౌట్ ఇప్పుడు మనం అబ్బాయిల్ని ఎక్కువ తప్పు పట్టడానికి లేదు. పాపం సమానంగా వాళ్ళ ఇంటి పని కూడా బాధ్యత తీసుకున్నారు. ఒకప్పుడు అది తీసుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ అయితే చాలా హ్యాపీగా, నేనైతే I'm very happy. అబ్బా ఎంత హాయిగా వాళ్ళు కూడా అన్ని ఆడ పని మగ పని అంటారు, అసలు లేనే లేదు, అన్ని పనులు అందరూ చేస్తున్నారు కదా. సో ఆ విషయంలో మనం ఇప్పుడు మెచ్చుకోవాల్సింది ఇంత స్వేచ్ఛ, స్వాతంత్రం, సమాన హక్కులు ఉన్నాయి. ఎప్పుడు హక్కుని దుర్వినియోగం చేసే హక్కు ఏ స్త్రీకి లేదు, ఎవరికీ లేదు కదా. ఇప్పుడు హక్కు అని వచ్చింది కాబట్టి దాన్ని మిస్లీడ్ చేయకూడదు కదా. నువ్వు ఒకటి మిస్లీడ్ చేస్తుంటే దాని పక్కన నువ్వు అవుతూ నీతో డిపెండ్ అయిన వాళ్ళు, నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా నాశనం అయిపోయే అవకాశం ఉంది కదా అక్కడ. హే పర్లేదు లేరా అన్ని ఇంకొకళ్ళని కూడా పబ్బుకి తీసుకెళ్తున్నావు అనుకో, ఏంటి ఏమవుతుంది ఆడవాళ్ళు నీకు తెలీదా, అందరూ తాగుతారు, ఇప్పుడు అదంతా ఏం సంబంధం లేదు అని తీసుకువెళ్ళిపోయే ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా.
అవును.
ఎవరికైనా మంచి చెప్పడానికి తొందరగా మనస్కరించరు.
<laughs> కదా.
అవును.
వాళ్ళు వెళ్ళే దారిలో తీసుకెళ్ళిపోవడానికి అంటే ఒక చెడు పని, మేబీ that is mental, దాన్ని ఏమంటారు, హ్యాపీనెస్, వాళ్ళు మైండ్ థ్రిల్, అబ్బా ఎంత బాగుందో మంచి పని చేస్తున్నాం అని అనుకుంటారేమో. ఆ కంటిన్యూ చేసేటప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వీటితో పాటు వాళ్ళు కూడా చెడిపోతున్నారు. అందుకే అన్నారు కదా చెడపకుండా చెడదు అనేసి.
కానీ వాళ్ళు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారో అది కూడా చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్
ఒక అమ్మాయి బయటకు వచ్చినా, ఆ అబ్బాయి బయటకు వచ్చినా కూడా వీళ్ళ పెంపకం సరిగ్గా లేదు, అందుకే వీళ్ళు ఇలా తయారయ్యారు.
కదా.
వెంటనే అది ఎక్కడికి వెళ్ళిపోతుంది,
వెంటనే ఎందుకంటే కన్నందుకు వాళ్ళ పేరెంట్స్ని అంటారు అన్నమాట. ఇప్పుడు పిల్లలు ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నంత వరకు బిహేవియర్ వేరే ఉంటుంది. గడప దాటి బయటికి వెళ్ళాక వాళ్ళ బిహేవియర్ని ఎవరు ఎస్టిమేట్ చేయలేరు. స్కూల్ నుంచి కాలేజీ వరకు కూడా, పెద్దవాళ్ళు అయ్యాక కూడా. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు అయిన తర్వాత బయటికి వెళ్ళిపోయిన తర్వాత వెనకాల ఆ అనే అమ్మ ఎందుకు చేసావని అడిగే నాన్న ఇద్దరు వెనకాల ఉండరు. సో వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకోవాలి. స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకోవాలంటే వాళ్ళ కంట్రోల్ వాళ్ళకు ఉండేలాగా మొదల నుంచి వాళ్ళకి అది నేర్పించాల్సిన బాధ్యత పేరెంట్స్ది. ఇది నేర్పించలేదనుకో బయటకు వెళ్ళి అమ్మాయి అడిగే అమ్మ నాన్న లేరు కాబట్టి మన ఇష్టం అనుకుంటాడు పిల్లలు. అది అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా కానీ వచ్చే అని ఫీల్ అవుతారు వాళ్ళు.
ఎక్కడలేని ఫ్రీడమ్ వచ్చేస్తుంది.
వచ్చేసి we are free, we can do anything అన్న ఒక థాట్లో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఈ బాధ్యత అమ్మా నాన్న మొదటి నుంచి చేయాలి. ఇది చేయకూడదు, ఇది తప్పు నాన్న, తప్పు అన్నప్పుడు ఎందుకు తప్పు చెప్పేసేయండి వాళ్ళకి, క్లియర్గా మాట్లాడేసేయండి. ఇప్పుడు రోజు బయట ఫుడ్ తినాలని అడుగుతున్నారు పిల్లలు, దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ తర్వాత ఆరోగ్యం చెడిపోతే పరిస్థితి ఏంటి, ఇవన్నీ నేర్పించండి.
ఓకే అమ్మా, అయితే ఈ టాపిక్ గురించి మనకి ఇంకా ఈ ఉండకూడని లక్షణాలు స్త్రీలో ఇంకా ఏమేమి ఉన్నాయి అని ఇంకా చాలా ఉన్నాయంటారా తెలుసుకోవడానికి?
అవును, ఇప్పుడు స్త్రీ అంటే ఇప్పుడు అంటే ఆడపిల్ల నుంచి మొదలవుతుంటే ముందు చెప్పాం కదా గద్దరతనం ఉండకూడదు కదా. అలాగే డ్రెస్సింగ్ సెన్స్ చాలా ఇంపార్టెంట్. కూర్చునేటప్పుడు ఎలా, how to SIT. ఇప్పుడు మనం ఇప్పుడు డ్రెస్ వేసుకున్న తర్వాత కూర్చునేటప్పుడు పొందిగ్గా కూర్చుంది అమ్మాయి, అమ్మాయి ఎంత, ఇప్పుడు కొంతమంది పిల్లల్ని చూడగానే అమ్మాయి ఎంత పొందిగ్గా ఉంది అని అంటారు కదా. ఆ పొందికతనం ఎందులో ఉంది? వేసుకున్న డ్రెస్లో ఉంటుంది కదా. వేసుకున్న డ్రెస్సు, నడిచే నడక, హావభావాలు, బాడీ లాంగ్వేజ్ కూడా చాలా ఇంపార్టెంట్. పొందిక బాడీ లాంగ్వేజ్లో కూడా ఉంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎంత సంస్కారంగా రిసీవ్ చేసుకోవటం, అది చిన్నపిల్లల నుంచి అలవాటైతేనే కదా. ఆ తర్వాత సంబోధన, ఎదుటి మనిషిని ఎలా సంబోధించి మాట్లాడుతున్నాము అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే ఇది ఆడపిల్లలకనే కాదు, ప్రతి వాళ్ళకి ఉండాలి. కానీ ఇది ఒక క్యారెక్టర్, ఇవన్నీ లేకపోతే ఆ క్యారెక్టర్ అసాసినేట్ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు ఇవన్నీ లేకపోతే లక్షణాలు, ఆ క్యారెక్టరే చాలా డ్యామేజ్ అయిపోతుంది. వాళ్ళ తప్పు కాదు అది, వాళ్ళకి అలా అలవాటు అయిపోతే అలా పిలిచినా తప్పు లేదు అనే ఒక భావన వాళ్ళలో వచ్చేస్తుంది కదా. అది చుట్టాల్లో అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఆ పరిచయం లేని వాళ్ళు కూడా అవ్వచ్చు. దాని మీద ఇప్పుడు వీళ్ళ బిహేవియర్ మీద కదా వాళ్ళ గౌరవం కూడా ఆధారపడి ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళెంత గౌరవంగా ఉన్నారు అంటే వాళ్ళ బిహేవియర్ అలాంటిది కాబట్టి అలా ఉంటుంది. అలా కాకుండా ఒక విచ్చలవిడితనం, ప్రతి విషయంలోనూ విచ్చలవిడితనమే అంటాను నేను. ఇప్పుడు డ్రెస్ చేసుకోవడంలో కానీ, మాటలు వినటంలో కానీ, నడకలో కానీ, గుమ్మల్లో విడిచే చెప్పుల దగ్గర నుంచి మొదలవుతుంది కదా మనిషి పొందికతనం. గుమ్మంలో విడిచిన, అలాగే ఒక మనిషి చెప్పిన మాటని విని ఎలా రెస్పాండ్ అవుతున్నారన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అది ఇంట్లోకి రాగానే అమ్మ చెప్పచ్చు, నాన్న చెప్పచ్చు, ఇంట్లో ఉన్న ఇంకా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉండరు, తాతయ్య నాయనమ్మ ఇంకెవరన్నా చెప్పుండొచ్చు. దాన్ని ఎలా రెస్పాండ్ అయ్యి ఎంత పేషెన్స్గా వాళ్ళకి ఆన్సర్ చేస్తున్నాము, ఎంత క్లారిటీ ఇవ్వాలి కదా వాళ్ళకి. ఇప్పుడు why you did that work అంటే దానికి ఒక క్లారిటీ ఇచ్చే విధానంలో వీళ్ళ మనస్తత్వం కూడా బయటపడుతుంటుంది. ఇవన్నీ లేకుండా పెరిగిపోతే వాళ్ళ జీవితంలో ఎక్కడ అడ్జస్ట్ అవ్వలేరు, ఎవరితోనూ అడ్జస్ట్ అవ్వలేరు.
అంటే చిన్నప్పుడు నిజంగా ఇలాంటి అలవాట్లు వాళ్ళకి అలవాటు చేసి వాళ్ళు అలవర్చుకుంటే పెద్ద అయినాక అలాంటి లక్షణాలు లేకుండా వాళ్ళు చక్కగా ఉంటారు.
ఇప్పుడు చూడు, జుట్టు మీద పడిపోతుంటే పక్కకు తోసుకోవాలన్న జ్ఞానం చిన్నప్పటి నుంచి లేకపోతే పైకి పెద్దళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది?
<laughs>
ఒంటి మీద బట్టలు జారిపోతుంటే పై సెట్ చేసుకోవాలన్న ఇది చిన్నపిల్లల్లో లేకపోతే పెద్ద అయ్యాక ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేవో కూడా వాళ్ళకి తెలియదు కదా. సో అప్పుడు ప్రాబ్లం ఏంటి చెప్పండి? అప్పుడు వాళ్ళు ఎదుర్కోవాల్సిన సమస్యలు ఏంటి? అండ్ ఇంకొకటి, జర్నీ చేసేటప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలకు ఉండాలి లక్షణం. ఇప్పుడు నేను ఈరోజు చాలా అబ్జర్వ్ చేస్తాను, ఆడపిల్లలు జర్నీ చేస్తున్నప్పుడు ఇప్పుడు క్యాబ్లో కానీ హైగా నిద్రపోయిస్తారు, వాళ్ళ మైకల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఫోన్లో వాళ్ళు ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం, ఆ లొకేషన్ కరెక్ట్గా వెళ్తున్నామా లేదా అన్న సెన్స్ వాళ్ళకు ఉండాలి కదా. ఈ క్వాలిటీ చాలా ఇంపార్టెంట్ ఈరోజు ఆడపిల్ల. క్యాబ్ వాడు బుక్ చేసుకున్న వాడు తీసుకెళ్తాడు, why don't you check in the map, కరెక్ట్గా వెళ్తున్నామా లేదని చెక్ చేసుకోవచ్చు కదా. మధ్యలో ఒకసారి ఎవరితోనో ఇంట్లో వాళ్ళతో ఒకసారి మాట్లాడచ్చు, ఫ్రెండ్స్తో మాట్లాడు, ఎస్ నేను బయలుదేరాను ఇక్కడ దాకా వచ్చాను అనేసి. నేనైతే సేఫ్ సైడ్లో చెప్తున్నాను, మనం ఫోన్లో చేసామో లేదో అట్లీస్ట్ ఫోన్లో అన్నయ్యో తమ్ముడో లేకపోతే ఫ్రెండో ఎవరో ఒకరితోటి మాట్లాడుతున్నట్టుగా బయలుదేరాను ఇక్కడ దాకా వచ్చాను అంటే వాళ్ళకు ఒక సెన్స్ ఉంటుంది. అందరూ ఆటో డ్రైవర్లు, అందరూ క్యాబ్ డ్రైవర్లు అలాంటి వాళ్ళని కాదు, చాలా మంచి వాళ్ళు ఉన్నారు.
కానీ ఈ రోజుల్లో మన జాగ్రత్తలో ఉండాలి.
కానీ ఈ రోజుల్లో ఒక చిన్న తప్పే, ఇప్పుడు కుండెడు పాలు మరగబెట్టేటప్పుడు అవి విరిగిపోవాలంటే ఒక్క డ్రాప్ విషం చాలు. కుండెడు పాలు అమృతంతో సమానమే, కానీ అందులో పడింది ఒక్క ఉప్పు రాయో లేకపోతే ఒక్క విషపు చుక్కే కదా, మొత్తం పాలన్నీ పాడైపోతుంటాయి. ఒక్క ఇన్సిడెంట్, ఒక్క డ్యామేజ్ ఎంత సొసైటీని ఒక వణుకు వణికిస్తుంది కదా. ఇప్పుడు మనం ఎన్నో ఇన్సిడెంట్స్ చూసాం.
అవును.
అది అందుకని ఎవరి జాగ్రత్తలు వాళ్ళు, ఎక్కడో అయింది అనొద్దు, అన్నీ మన చుట్టూందనే జరిగాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోమంటున్నాను నేను ఆడపిల్లలు ముఖ్యంగా.
ఓకే అమ్మ, చాలా బాగా చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు నిజంగా ఇవన్నీ ఫాలో అవ్వాలి. ప్రజెంట్ డేస్ ఇంకా భయంకరంగా ఉన్నాయి.
అవును,
సో ఇలాంటి తరుణంలో చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా ఒకసారి కాదు, ఈ వీడియో పదే పదే చూడాలనిపించే వీడియో అన్నమాట. ప్రతి ఒక్క అమ్మ వాళ్ళ పిల్లలకి
చూడవలసిన వీడియో, చూడాలనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ చూడవలసిన
చూడవలసిన, పిల్లలకి చూపించాల్సిన వీడియో.
ఎస్
చాలా మంచి కంటెంట్ అమ్మ, మంచి ఇన్ఫర్మేషన్ మనకు ఉంది ఇందులో. చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
కేవలం.